Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు గుమ్ములూరు సెంటర్లో నూతనంగా నిర్మించిన అధునాతనమైన అశ్విని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ను మంగళవారం A P deputy speaker, Undi M L A Kanumuri Raghuramakrishnaraju ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆకివీడు అజ్మూరుకు చెందిన తోట రాంబాబు కుమారుడు తోట కార్తీకు, కోడలు తోట అశ్వినిల పర్యవేక్షణలో హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. రోజురోజుకు అభివృద్ధి చెందుతున్న ఆకివీడులో యాభై పడకల ఆసుపత్రిని అధునాతన సదుపాయాలతో నిర్మించడం సంతోషకరమన్నారు. నలభై వేల జనాభా కలిగిన ఆకివీడుకు ఇటువంటి సదుపాయాలు ఉన్న హాస్పిటల్స్ రావాలన్నారు. వైద్యం నిమిత్తం విజయవాడ, భీమవరం దూర ప్రాంతాలకు వెళ్లనవసరం లేకుండా వైద్య సేవలు అందించాలన్నారు. ప్రభుత్వ హాస్పిటల్లో కూడా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Bhimavaram M L A Pulaparthi Ramanjaneyulu, A P I I C chairman Manthena Ramaraju, మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు, అన్నపూర్ణమ్మ దంపతులు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు చిన్నబాబు, ఉండి నియోజకవర్గ Janasena party incharge Juttuga Nagaraju, A M C chairman Bolla Venkatrao, vice chairman Gavara Lakshmi, T D P మండల పార్టీ అధ్యక్షులు మోటుపల్లి ప్రసాద్, జనసేన పార్టీ మండల అధ్యక్షులు అల్లాడి బాలాజీ, బీజేపీ మండల అధ్యక్షురాలు ఎంఎస్ నాగమణి తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
హాస్పిటల్స్ ఈరోజు ఆకివీడులో ప్రారంభమైంది. యాభై బెడ్ల అధునాతన అధునాతన అంటే రియల్ అధునాతన ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ ప్రారంభమైంది. రోజు రోజుకి ఆకివీడు అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతున్న ఆకివీడికి అత్యంత అవసరమైన సమయంలో ఈ మంచి ఫెసిలిటీ వచ్చింది. ప్రభుత్వ ఆసుపత్రి కూడా బాగా అన్ని విధాలుగా ఇంప్రూవ్ చేశాం. ఇటువంటి అంటే సుమారు నలభై వేల జనాభా రేంజ్కి ఆకివీడు వచ్చింది కాబట్టి ఇంకా అత్యాధునిక అవసరాలు చాలా ఉన్నాయి. ఇక్కడి నుంచి అందరూ అయితే విజయవాడ లేకపోతే భీమవరం అటు వెళ్తున్నారు. ఇటువంటి చక్కటి ఫెసిలిటీ జనరల్ వార్డులో కూడా ఎయిర్ కండిషనింగ్ సదుపాయం, అన్ని రకాల ఆక్సిజన్ సదుపాయం, ఎమర్జెన్సీలో ఐసీయూలో ఏముంటాయో ఆ ఫెసిలిటీస్ జనరల్ వార్డులో కూడా క్రియేట్ చేయడం అనేది చాలా చూస్తే చాలా సంతోషం అనిపించింది. చాలా ప్లాన్డ్గా డాక్టర్స్ ఇది చేశారు.
రాబోయే రోజుల్లో త్వరగా దీనికి ఈ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ వస్తే ప్రజలందరికీ చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. త్వరలో హాస్పిటల్ స్టార్ట్ అయిన తర్వాత త్వరగా ఇన్స్పెక్షన్ జరిగేలాగా చూసి పేదవారందరికీ కూడా ఆరోగ్య అంటే ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు అందే విధంగా ఆ చర్యలు కూడా వీలైనంత త్వరగా తీసుకొని అందరికీ ఈ సర్వీసెస్ అన్నీ అందుబాటులోకి వచ్చేలాగా చూస్తాం. ఇంత చక్కటి హాస్పిటల్ నిర్మించిన ఈ కపుల్ కార్తీక్, నీ పేరు నువ్వే అశ్విని, కార్తీక్ అండ్ అశ్వినిల్ని, ఈ దంపతుల్ని, డాక్టర్ దంపతుల్ని మనసారా అభినందిస్తూ మరింత ఎక్స్పాండ్ చేసే దిశగా ఊరు పెరుగుతుంది కాబట్టి అవసరమైతే మరింత ఎక్స్పాండ్ చేసే దిశగా వారు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.